ఏపీలో అధికార వైసీపీ రెండోసారి ఎలాగైనా మళ్లీ అధికారంలోకి రావాలని తీవ్ర ప్రయత్నం చేస్తోంది. ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలను కూడా స్థానచలనం చేస్తోంది. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో కొత్త సమన్వయకర్తల ఏర్పాటుతో ఆయా నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్ లేదని చెప్పకనే చెప్పింది. మరోవైపు ముగ్గురు మంత్రుల సీట్లు మార్చింది. తాజాగా సోమవారం మరో మంత్రికి కూడా ఇదే జరిగింది. ఈ సందర్భంగా కొంతమందికి స్థానచలనం కలగా మరికొంతమందికి అసలు టికెట్టే దక్కడం లేదని తెలుస్తోంది. ఇద్దరు ఎస్సీ శాసనసభ్యులు, ఒక ఎస్టీ ఎమ్మెల్యేకు స్థానచలనం తప్పదని తెలుస్తోంది. టికెట్ ఇవ్వలేదని నిరుత్సాహపడవద్దని, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలుపు దిశగా కృషి చేయాలని, పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే వారిని చూసుకుంటామని హామీ ఇచ్చి బుజ్జగించి పంపించినట్టుగా సమాచారం. సోమవారం నాడు Rajamahendravaram M P Margani Bharat, Pithapuram M L A Pendem Dorababu, Prathipadu M L A Parvatha Purnachandra Prasad, Jaggampeta M L A Jyothula Chantibabu, Chintalapudi M L A Elijah, P Gannavaram M L A Kondeti Chittibabu, Polavaram M L A Tellam Balaraju ముఖ్యమంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల వైసీపీ ప్రాంతీయ సమన్వయకర్త పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా సోమవారం ముఖ్యమంత్రిని కలిశారు. ఇప్పటికే గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాలిగిరికి స్థానం లేకుండా చేశారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో tdp నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీకి మద్దతు పలికారు. మరిప్పుడు తన పరిస్థితి ఏమిటని అడిగినట్టుగా సమాచారం. మరోవైపు ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ ముఖ్యమంత్రిని కలిసి ఈసారి ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని చెప్పేశానని అంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఈ మార్పులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీలనే ఎక్కువగా మారుస్తుండటం చర్చనీయాంశంగా మారింది. ఇటీవల పదకొండు నియోజకవర్గాల సమన్వయకర్తల మార్పులో ఐదుగురు దళితులు, ముగ్గురు బీసీలు ఉన్నారు. ఇదే కోవలో సోమవారం కలిసిన వారిలో కూడా ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఒక ఎస్టీ ఎంపీ ఉన్నారు. విజయవాడలోనూ మార్పులు ఉండబోతున్నట్టుగా సమాచారం. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయవాడ నగర మేయర్ రాయల భాగ్యలక్ష్మి, పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసులతో చర్చించారు. వెల్లంపల్లి శ్రీనివాసులను విజయవాడ సెంట్రల్కు మారుస్తారని వినిపిస్తోంది. వెల్లంపల్లి స్థానంలో ఓ విద్యాసంస్థ యజమాని పేరును పరిశీలిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మొత్తంగా ఈసారి ఎనభై రెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఈ మార్పులతో పార్టీ మరోసారి అధికారంలోకి రావడం ఏమో కానీ అసంతృప్తిని మాత్రం తీవ్ర స్థాయిలో మూటగట్టుకుంటున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి.